Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ అంటాం కదా, అపోజిట్ రోడ్లోనే ఇక్కడే మనకి సెలూన్ ఉంటుంది, HDB bank అన్ని ఉంటుంది, ఫస్ట్ కాంప్లెక్స్. సో సెకండ్ ఉంటుందండి మనకి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్ అనేది. ఇక్కడ నుంచి మనం చాలా అప్డేట్స్ అయితే ప్రెజెంట్ చేసాం అనమాట. మీకు ఏంటంటే ఇక్కడ నుంచి మీకు ఆన్లైన్ ఉంటుంది, ఆఫ్లైన్ ఉంటుంది. సో మీకు ఎలా కావాలంటే అలా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయి ఎప్పుడు కూడా మీకు. ఎందుకంటే కట్ కాన్సెప్ట్స్ ఉంటాయి, ఫుల్ సారీస్ ఉంటాయి, daily wear, washable, so fancy collection టీచర్స్కి ఇట్లా మీకు ఎలా కావాలి అన్నా కూడా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటుంది. అండ్ డైరెక్ట్ విజిట్ ఆప్షన్స్లో కూడా మీకు నచ్చిన కలెక్షన్స్ ఏవైనా ఉన్నా కూడా మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. ఓన్లీ మనకి ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. సో డైరెక్ట్గా కావాలి అనుకున్న డైరెక్ట్గా వచ్చి కూడా మీరు విజిట్ చేసి అయితే పర్చేస్ చేసుకోవచ్చు. అసలు ఈ రోజు కలెక్షన్స్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనమైతే వీడియోస్లోకి అయితే వెళ్ళి చూసేద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి వీడియోస్ చూడాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఇంతవరకు ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. అండి welcome back to our channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన గుంటూరు కొత్తపేట వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళ షాప్కి అయితే వచ్చేసాము. సో ప్యూర్ కాటన్ అండి, సిద్ధార్థ్ కాటన్ అంటే మంచి branded cotton cut sari collection చూసుకోవచ్చు. మనకి ప్యూర్ కాటన్ అన్నమాట ఇది అయితే. సిద్ధార్థ్ అంటే అందరికీ ఐడియా ఉంటుందండి. అదిగో అట్లా అయితే హ్యాపీగా పెట్టుకోవచ్చు కాటన్. అలాగా 3 ముక్కలు వస్తుంది, అంటే చీరకి సరిపోతుంది మీకు 2 జాయింట్లు. బ్లౌజ్ అనేది రావచ్చు రాకపోవచ్చు, అదిగో అలా అయితే వస్తుంది ఓవరాల్ గా మీకు.
రావచ్చు, రాకపోవచ్చు.
ఇదొక బిట్. ఓకే, చక్కగా మంచిగా మనకి పెయింట్ టెక్స్చర్ లా కనిపిస్తుంది, భలే ఉంది. ఇదొక బిట్ అండ్ అదొకటి. ఓకేనా? సో ఇలా ఓవరాల్ గా కలిపి మనకి 5 నుంచి
6 మీటర్ల వరకు వస్తుంది.
6 వరకు వస్తుందండి. బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, చెప్పలేము.
ఉండకపోవచ్చు.
బట్ ఇచ్చే రేట్ ఎంతో తెలుసా? కేవలం 100 రూపాయలు. మీరు విన్నది నిజమే అండి. మంచి Siddhartha branded cotton cut sari collection కేవలం 100 రూపాయలకి అయితే ఇస్తున్నారు. మంచిగా మీకు ఫ్రాక్స్ వైజ్ కానీ సో ఎలానా కావాలి అంటే చూడండి డిజైన్ కూడా ఎంత బాగున్నాయో. మీరు కావాలంటే షాప్ విజిట్ కూడా చేయొచ్చు మేడం. చక్కగా షాప్కి కూడా వచ్చేసేయండి. 100 రూపాయల్లో మంచి కలెక్షన్. ఇంకో దీనికి బ్లౌజ్ వచ్చింది, చెప్పలేము, ఉండొచ్చు ఉండకపోవచ్చు అని అయితే చెప్పేసాము అందుకే. అది బ్లౌజ్ బిట్, ఇగో పళ్ళు, ఇదొక బిట్ అండ్ ఇదొక బిట్. సో 3 బిట్టులు, మళ్ళీ అక్కడ బ్లౌజ్. ఓకే కదా, 2 జాయింట్లు వస్తాయి. క్లియర్గా చూపించాము, హ్యాపీగా చూడండి, ప్రశాంతంగా చూసారు కదా. సో చూసి నచ్చినవి స్క్రీన్ షాట్ క్యాప్చర్ చేయండి. అండ్ ఇది వచ్చేసరికి మీకు బ్లౌజ్ వస్తుంది.
కానీ బ్లౌజ్ ఉన్న సేమ్ రేటేనండి, రేట్ అయితే మార్చేది ఏం లేదు. బ్లౌజ్ ఉన్నా లేకున్నా 100 రూపాయలు. అబ్బా ఎంత బాగుంది కదా, క్రీమ్ మీద గోల్డ్ కలర్ అసలు భలే ఉంది డిజైన్ అయితే సూపర్ వస్తుంది. అదిగో క్రిప్పర్ స్టైల్ డిజైన్ అండి, బాగుంది. And simple zari border, same colour combination, different designs కూడా ఉన్నాయి. మీకు వన్ బై వన్ అయితే వేస్తున్నారు చూడండి డిజైన్ వైజ్ కూడా. అయితే ఈరోజు కలెక్షన్లో మనకి సిద్ధార్థ కాటన్ ఉంది, మళ్ళా డోలా కూడా ఉన్నాయి.
డోలా
కానీ ఏదైనా ఒకటే రేట్, కాన్సెప్ట్ కూడా సేమ్. 3 ముక్కలు 2 జాయింట్లు. ఇగో పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది, ఇగో చీర. ఓకేనా? కానీ ఎక్కడ రాలేదు, అందుకనే వస్తే వస్తుంది లేదా లేదని చెప్పేస్తున్నారండి. బ్లౌజ్ క్లియర్గా చెప్తున్నారు, వినండి దయచేసి. అండ్ ఇది one more cream and black colour కాంబినేషన్లోని భలే ఉంది కదా డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. Kalamkari design. And next pure white భలే ఉంది. వైట్ బేస్లోని విత్ చీకు కలర్ కాంబినేషన్ అయితే పేర్ చేస్తున్నారు. అదిగో ఓకే. అండ్ ఇది దీనికి బ్లౌజ్ అనేది బిట్తో మూడో ముక్కతో కలిపి వచ్చేస్తుంది అనమాట.
3 cut sarees plus extra blouse.
3 cut Blouse మళ్ళీ అదిగో.
దీన్ని లెక్కేసుకోవద్దండి. ఈ మూడింటి వరకు మనకి కౌంటింగ్
ఓకే, వితౌట్ బ్లౌజ్ 5 నుంచి 6 మీటర్లు.
అట్లా వస్తుంది.
ఆహా,
బ్లౌజ్ వస్తే 6 వస్తుంది.
ఓకే
బ్లౌజ్ రాకపోతే 5 to 5 5.5 అట్లా
ఓకే. సో విన్నారా క్లియర్గా? బ్లౌజ్ వస్తే మీకు 6 to 6.5 separate blouse, 3 ముక్కలు కలిపి అయితే 5 నుంచి 5.5 అయితే ఉంటుంది ఖచ్చితంగా. అంటే చీరలకు సరిపోతుంది, కాకపోతే 3 ముక్కలు అనమాట, అంటే 2 జాయింట్లు వస్తుంది.
ప్రతి ఒక్కరికి శారీ సరిపోద్ది.
ఓకే, సో ఎవరికైనా సారీ అయితే సరిపోతుందండి. చూడండి ఎంత బాగుంది, black and red colour combination భలే ఉంది. బ్లౌజ్ ఎలిఫెంట్ డిజైన్, అసలు గజరాజ్ డిజైన్ అనేది ఇప్పుడు చాలా బాగా అయితే హల్చల్ చేస్తుందండి. దట్ ఇది మంచి bright colour combination black and red లో అయితే వచ్చింది. నెక్స్ట్ మంచి బ్లూ కలర్ కాంబినేషన్ అండి. సో ఇట్లా మనకి డిఫరెంట్ గా అయితే ఉన్నది కలెక్షన్. అదిగో బాగుంది, ఓవరాల్ గా డిఫరెంట్ అన్నమాట ఏదైనా. ఇక్కడ చూసారా 3 ముక్కలు వచ్చింది, మళ్ళీ బ్లౌజ్ వచ్చింది. సో ఇట్లా బ్లౌజ్ ఓన్లీ 150. సో ఇట్లా ఇంకా వన్ బై వన్ అయితే పెట్టేస్తారు చూసేసేయండి. ఎందుకంటే ఇందులోనే మళ్ళీ మనకి డోలా కలెక్షన్ కూడా ఉందన్నమాట. సో సిద్ధార్థ కాటన్ డోలా ఏదైనా 3 ముక్కలు 2 జాయింట్లు బ్లౌజ్ అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఏదైనా సరే 100 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు. గుంటూరు కొత్తపేట మన వెంకటగిరి కట్ పీసెస్ నుంచి అయితే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. చూద్దాం, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. అసలు బ్లాక్ లో కూడా ఎన్ని అంటే క్రీపర్ స్టైల్ కానీ ఫుల్ డిజైన్స్, మంచి simple zari borders, bottle green colour double border style. So ఎవరు మిస్ అవ్వకండి కలెక్షన్ అనేది. స్టార్టింగ్ టు ఎండింగ్ చూసారనుకో, సో ప్రతిదీ కూడా డీటెయిలింగ్ గా చూస్తూ అక్కడే టిక్ మార్క్ చేసి మీరు ఆన్ స్క్రీన్ నెంబర్కి అయితే పంపించేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసి వెంటనే కొరియర్ కూడా చేసిస్తారు.
కలెక్షన్ అయితే ఇట్లా డిఫరెంట్ స్టైల్స్లో అయితే ఉన్నాయండి. వన్ బై వన్ చూడండి. ఏంటంటే చెప్పాను కదా 2 వెరైటీస్ ఉన్నాయని. సో 2 వెరైటీస్ కూడా మిక్స్ అండ్ మ్యాచ్లో అయితే పెట్టేస్తున్నారు. మిస్ అవ్వకుండా కావాల్సిన హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. షాప్ విజిట్ ఆప్షన్ కూడా ఉంది. కావాలి అంటే షాప్కి కూడా వచ్చేయండి. మంచి మిక్స్డ్ డిజైన్స్లో అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. కస్టమైజేషన్కి కూడా బెస్ట్ ఆప్షన్ అండి. అసలు 100 రూపాయలకి బ్లౌజ్ వస్తాయి 6 మీటర్లు. వితౌట్ బ్లౌజ్ అయితే మీకు 5 నుంచి 5.5 కూడా వచ్చేస్తుంది. చీరలకి కూడా హ్యాపీగా ఇంట్లో రెగ్యులర్గా వాడుకునే వాళ్ళకి కొంచెం హైగా భలే ఉంటాయి అన్నమాట. ఇలాగ పళ్ళు పాటు వచ్చింది చూసారా. ఇదంతా ఒక బిట్, అంటే డోలాలో కూడా ఒకటి ఓపెన్ చేస్తున్నారు అనమాట. ఓకేనా? సో అదొకటి. నెక్స్ట్ ఇక్కడ ఇంకొక బిట్. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. చక్కగా స్కిప్ అవుట్ చేయకుండా మంచిగా అయితే చూసేసేయండి. కావాల్సింది ఏదైనా అంటే సింగిల్స్ కానీ ఎట్లా తీసుకుంటాం అనుకునే వాళ్ళు మీరు టిక్ మార్క్ చేయండి. అతను ఒక 3 దొంతులు పెడుతున్నారు కదా, పెట్టినప్పుడు మీకు ఏ సారీ కావాలో దాని మీద ఒక టిక్ మార్క్ చేసి అక్కడ వాళ్ళకి అయితే వాట్సాప్ చేయండి. అండ్ వన్ మోర్ అండి, ఇప్పుడు షాప్కి వచ్చే వాళ్ళు ఏంటంటే రిటైల్ తీసుకునే వాళ్ళకి కొన్ని కట్టలు పెట్టేస్తారు మేడమ్స్, ఆల్రెడీ ఓపెన్ చేసి ఉంచినవి. చూడండి డిజైన్ ఎంత బాగుందో. సో మళ్ళీ మీరు వేరే బండిల్స్ తీయాలి అంటే అది కష్టం అవుతుంది. హోల్సేల్ నిమిత్తం కొన్ని బండిల్స్ అయితే ఉంచేస్తారనమాట. చూడండి ఎంత డిఫరెంట్ థీమ్ ఉందో. వచ్చిన వాళ్ళు మళ్ళీ ఫీల్ అవ్వకండి. ఇదేంటంటే మీకు రిటైల్ ఓరియంటెడ్ కొన్ని బండిల్స్ ఉంచేస్తారు, హోల్సేల్కి కొన్ని ఉంచేస్తారు. సో అందుకే స్టార్టింగ్ వచ్చినప్పుడు మిమ్మల్ని అడుగుతారు మేడం హోల్సేల్ రిటైల్ అని. సో బండిల్స్ చూపించి ఆల్మోస్ట్ ఉన్న వరకు అయితే ఇస్తారండి. దయచేసి కోపం అవ్వద్దు, ఎందుకంటే వాళ్ళకి ఇక్కడ డైరెక్ట్ ఉంటుంది, ఆన్లైన్ ఆఫ్లైన్, సో రెండు బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి నేనైతే మెన్షన్ చేస్తున్నాను, అర్థం చేసుకోండి దయచేసి. చూడండి ఎంత బాగున్నాయి, ఇంత మంచి కలెక్షన్స్ అంత తక్కువ బడ్జెట్లో ఇస్తున్నారు. మళ్ళీ సెట్ చేసుకోవాలా అందరికీ, అటు ఆన్లైన్ ఆఫ్లైన్ చూడాలి. సో కొంచెం మనం కూడా అర్థం చేసుకోవాలండి. చూడండి పళ్ళు పట్టు కూడా ఎంత బాగుందో, డోలాలో కూడా మనకి సిద్ధార్థులు బ్రాండ్లో అయితే వచ్చేస్తుంది. సో ఇదొక బిట్ అండ్ ఇదొక బిట్. మళ్ళీ ఇంకొకటి ఉంది, మళ్ళీ బ్లౌజ్ ఉంది. ఇది చాలా పెద్దది వచ్చినట్టుంది. ఇగో ఇదొక బిట్, 1 2 3, మళ్ళీ ఇగో బ్లౌజ్.
2, 3. ఇది బ్లౌజ్ ఫ్రీ.
ఓకే, సో చూసారు కదా, ఇలా అన్నమాట కలెక్షన్ అయితే సూపర్ అండి నిజంగా.
అలానే అన్ని ఇలాగా రావు మేడం గారు.
అదే అన్నీ అది కూడా అండి, మళ్ళీ ఓపెన్ చేయండి మెజర్ చేయండి అని అయితే దయచేసి అడగద్దండి, అంతే హ్యాపీ.
లేదనుకునే తీసుకోండి, వస్తే మీ అదృష్టం.
ఇలా వన్ బై వన్ చూడండి, ఎందుకంటే ఇక ఓపెన్ చేస్తే చూస్తున్నారు కదా, ఈవెన్ వీడియో లెంత్కే మనకి ఇంత ఎక్కువ వస్తుంది. సో అందుకే ఇట్లా చూసి పింగ్ చేసేసుకోండి. డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి అసలు, భలే ఉంది కలెక్షన్ అయితే. వావ్, వైట్ రెడ్ కాంబినేషన్ భలే ఉందండి అసలు. ఇది హాఫ్ సారీ లెహంగా కూడా భలే ఉంటది. Can can వేస్తే సూపర్ అండి నిజంగా. ఇదైతే స్కర్ట్ బాగా ఎలివేట్ అయింది, డిజైన్ చాలా బాగుంది.
Grey with black colour combination and pink. Dola ఉంది, సిద్ధార్థ కాటన్ ఉంది. మీకు ఏదైనా ఒకటే రేట్కి అయితే ఇస్తున్నారు. అయితే డిజైన్స్ చూసేసండి, మంచి మంచి డిజైన్స్ అయితే తీసుకొచ్చారండి మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళు 3 ముక్కల్లో. సో మిస్ అవ్వకుండా ఫాస్ట్గా ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని ఇచ్చేస్తారనమాట. ఇంకా రెడీగా తీసుకొచ్చారు స్టాక్ అనేది. ఇప్పుడు లెహంగాస్కి, కస్టమైజేషన్కి ఇంకా పండగలు అయితే స్టార్ట్ అయిపోతున్నాయి కదా, క్రిస్మస్ కానీ న్యూ ఇయర్, ఇంకా మనకి పొంగల్, వరుసగా ఇంకా ఫెస్టివల్స్ అయితే ఉన్నాయి. సో కస్టమైజేషన్ కొరకు కావాలన్నా తీసుకోండి, లేదా ఇంట్లో డైలీ వాడుకోవడానికైనా చాలా మంది 3 ముక్కలు అనేది ప్రిఫర్ చేస్తున్నారు. సో అలా కూడా చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుందండి. ఎందుకంటే ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత హెవీ బార్డర్ సారీస్ అయితే ఇస్తున్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, కొంచెం ఫాస్ట్గానే పింక్ చేసేసుకోండి. భలే ఉన్నాయి డిజైన్లు, కలెక్షన్స్ అయితే. కేవలం 100 రూపాయలు మాత్రమే పడుతుంది. 3 ముక్కలు, 2 జాయింట్లు, క్లియర్గా వినండి. బ్లౌజ్ రాదు అనుకునే కొనుక్కోండి. 5.25 నుంచి 5.5 అయితే వస్తుంది వితౌట్ బ్లౌజ్. బ్లౌజ్ వస్తే మట్టుకు 6+ 6 వరకు వస్తుంది. ఇంకా వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ భలే ఉంది. ఇంకా దేనికి అదే హైలైట్ అండి, ఒక దానిని మించి ఒకటైతే వస్తుంది. మంచి వేవ్స్ డిజైన్ స్టైల్ అయితే ఇస్తున్నారు. సో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్తో ఇంత తక్కువ బడ్జెట్లో చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే. మిస్ అవ్వకుండా ఎంతో చక్కగా కొంచెం ఫాస్ట్గా అయితే పిన్ చేసుకోండి కలెక్షన్ అనేది.
చిన్న సెకండ్.
సో చాలా బాగుంది అనమాట కలెక్షన్ అయితే చూసుకోండి. ఇదిగో ఎల్లో విత్ బ్లాక్ అండి, విత్ మ్యాంగో బుట్టి డిజైన్ బ్లౌజ్ అనమాట అది. ఓకే, ఎక్కడ స్కిప్ అవుట్ చేయకుండా చూస్తే ప్రతి సారీ కూడా చూసి కొంచెం ఫాస్ట్గా అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కలెక్షన్ వైజ్ కానీ అసలు బార్డర్స్ కానీ సింప్లీ సూపర్ అండి. మనకి వన్ కట్లో ఏ క్వాలిటీ అయితే ఉందో అలాగే మనకి ఇట్లా మనకి 3 ముక్కల్లో కూడా సేమ్ మంచి హై క్వాలిటీ కలెక్షన్ తీసుకొచ్చేసారనమాట. ఈవెన్ బాడీ ఫీల్ అది కూడా మనకి మంచిగా అయితే ఉంటుంది. రఫీ టెక్స్చర్ అట్లా అయితే ఉండదు. సేమ్ ఫ్యాబ్రిక్స్ బట్ కట్ అనేది డిఫరెంట్గా వస్తుంది అంతే. ఇలా అన్నమాట. ఇవన్నీ కూడా మీకు డోలా అయితే ఇచ్చేస్తున్నారు. అట్లాగే సిద్ధార్థ కాటన్ కూడా ఉంది. ఏదైనా మంచిగా 3 ముక్కల చీర 5 నుంచి 5.5 అయితే వస్తుంది. బ్లౌజ్ అనేది సపరేట్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. అది కూడా క్లియర్గా మెన్షన్ చేసాము. బట్ ఉన్నా కూడా అదే రేట్ అనమాట. మళ్ళీ సపరేట్ రేట్ అయితే ఏం లేదు. మళ్ళీ చెక్ చేయడం ఆప్షన్ అయితే లేదండి. ఇలా టిక్ మార్క్ చేసి చేసేసుకోవడమే. హోల్సేల్ వాళ్ళైనా రిటైల్ వాళ్ళైనా మీకు షాప్ విజిట్ ఆప్షన్ ఉంది, లేదంటే ఆన్లైన్లో వీడియో కాల్లో కూడా అయితే తీసుకోవచ్చు. మేడం ఏ షాప్ వాళ్ళైనా సరే కలెక్షన్ వాళ్ళైతే ఉంచుకోరండి, మొత్తం సేల్ చేసేస్తారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఎవరు పింక్ చేసి మనీ వేస్తారో మరి వాళ్ళకి అయిపోతాయి కాబట్టి కలెక్షన్ అయితే ఫాస్ట్గా అయిపోతుందండి.
ఎందుకంటే ఎవరు హోల్డ్‌లో ఉంచుకోరు. అయితేనే కదా మళ్ళీ వేరే కలెక్షన్స్ అనేది తీసుకొస్తారు. దయచేసి అర్థం చేసుకోండి. ఓన్లీ వీడియోస్ కోసమే కలెక్షన్స్ పెడతారు, సేల్ పర్పస్ కాదు అన్నట్టుగా చాలామంది అంటున్నారు. అట్లా ఏం లేదు. చూడండి ఎంత బాగుందో బ్లౌజ్, అది కూడా డిఫరెంట్‌గా అయితే ఉంది కదా! మనకి న్యూస్ పేపర్ డిజైన్‌లో ఇట్లా డిఫరెంట్ లెటర్ థీమ్‌తో వచ్చిందనమాట ఇదంతా కూడాను. ఫ్లవర్స్ అనేది అవుట్‌లైన్ ఫినిషింగ్‌తో అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్. ఇంత మంచి చీరలు ఇంత తక్కువ రేట్‌లో ఇస్తే ఎవరండి? వీడియో రిలీజ్ అవ్వగానే ఫటాఫట్ అయిపోతది కలెక్షన్. ఇట్లా డిఫరెంట్ డిజైన్స్‌లోనే సో చాలా కలెక్షన్ అయితే తీసుకొచ్చారు. బట్ ఎంత తెచ్చినా తక్కువ బడ్జెట్ కాబట్టి ఫాస్ట్‌గానే అయిపోతది. చాలా బాగున్నాయి డిజైన్స్. వైట్ కాన్సెప్ట్స్‌లో కూడా అయితే ఉన్నాయండి మీకు. White and pink colour combination with yellow colour border వస్తుంది. సో ఇట్లా మనకి డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట. మీకు కాటన్ షేర్ చేశాను, సిద్ధార్థ కాటన్, అట్లాగే డోలా కూడా వేశారు. అండ్ మళ్ళీ సిద్ధార్థ కాటన్ కట్ సారీస్ అన్నమాట. ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. సింగిల్స్ ఇస్తారు, మల్టిపుల్స్ ఇస్తారు, బండిల్స్ కూడా ఇస్తారు. మీకు ఎలా కావాలంటే అలా పర్చేజ్ చేసుకోవచ్చు. Wholesale, retail. So ఎలా అయినా తీసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. ఎలా తీసుకున్నా మీకు ప్రైస్ అయితే ఓవరాల్‌గా ఒక్కొక్కటి 100 రూపాయలు అయితే పడుతుంది. అండ్ ఓన్లీ సారీ వరకు వస్తే మీకు 5 నుంచి 5.5 మీటర్లు అయితే ఇస్తున్నారండి. ఇట్లా బ్లౌజ్ కూడా వచ్చిందనుకో పక్కాగా మీకు 6 మీటర్లు ప్లస్ వస్తుంది. చూడండి చక్కగా పళ్ళుకి టజల్స్ కూడా అయితే వచ్చాయండి. పళ్ళే ఉంది కదా. అలా అని ఓపెన్ చేస్తే ఇంకా ఇదే కావాలని అడుగుతారు. అందుకే ఓపెన్ చేయడానికి కూడా వాళ్ళు భయపడుతున్నారు అనమాట. ఇంకా ఏ సారీ ఓపెన్ చేస్తే అదే అడుగుతున్నారు. అట్లే ఉండదండి. బండిల్స్లో చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అయితే వస్తాయి. సో ఎవరికి మీకు ఎన్ని ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేకున్నా. సో చూసారు కదా, ఇలా ఒక కట్టలు కట్టలు అనమాట. మనం అయితే ముందుకు ఓపెన్ చేసి పెట్టాము. ఒక బెలూన్ లా మంచిగా అయితే వస్తుంది. డిఫరెంట్. ఓకే. అండ్ ఇదిగో మళ్ళీ చూస్తున్నారా, బ్లౌజ్ కూడా వచ్చేసింది. కానీ ఉండొచ్చు ఉండకపోవచ్చు అనే పదం అయితే యూజ్ చేసేస్తున్నారు అనమాట. సో కేవలం 100 రూపాయలు షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఉంది. నెక్స్ట్ టైం ఈ కలెక్షన్ కావాలి కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.